హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? So welcome to sigatapu Rishitha vlogs అండి. ఈరోజైతే నేను ఒక స్పెషల్ halwa అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదైతే చూడండి, కొబ్బరికాయ క్యారెట్ బెల్లంతో ఒక halwa sweet చేసి చూపిస్తాను. అది ఎలా చేస్తానో ఏంటో అనేది చూడండి. సో ముందుగా అయితే ఇగోండి, కొబ్బరికాయ అయితే కొట్టి తీసుకొస్తాము. తీసుకొచ్చిన తర్వాత ఇది కూర తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు నేను ఏం చేయాలని చూపిస్తాను. తర్వాత ఈ క్యారెట్ అయితే పీల్ తీసుకొని మనకి అది ఉంటుంది ఏదమ్మా ఒకసారి ఇవ్వది. ఇగోండి, ఇది చూసారు కదా, దీంతో అయితే నేను క్యారెట్ని ఇచ్చేస్తాను చూడండి. చిన్న చిన్న పీస్ స్లైస్లా కట్ చేసుకుంటాను, చూపిస్తాను నేను అది కూడా మీకు. సో ఈ బెల్లం అయితే నేను ఏం చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. సో ఇగోండి, కొబ్బరికాయ అయితే కొడుతున్నాము చూడండి. వాటర్ ఇందులో తీయండి. చూడండి, వాటర్ అయితే ఇలా తీసుకుంటున్నా. కొబ్బరికాయ అయితే నేనైతే కొట్టలేనండి, మా పెద్దదే కొడుతుంది. కొబ్బరికాయ ఎప్పుడు కూడా తన డ్యూటీయే. చూసారా కరెక్ట్గా ఎలా కొట్టిందో. కొబ్బరికాయ అయితే మాత్రం కొట్టడంలో పర్ఫెక్ట్. చూసారా ఎలా రెండు ముక్కలు చేసింది కొబ్బరికాయని. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా కొడుతుందండి. చూడండి, రెండోది కూడా కంప్లీట్ చేసేసింది. నా కొబ్బరికాయలు కొట్టడంలోనే బాగా ప్రాక్టీస్ అయిపోయావని.
Thank you అమ్మా.
చూసారండి, రెండోది కూడా పర్ఫెక్ట్గా కొట్టింది. దానికి అలవాటు అయిపోయింది బాగా. ఇగోండి, క్యారెట్ పీల్ అయితే తీసుకుంటున్నాం చూడండి. ఇగోండి, ఇలా పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసి అన్ని క్యారెట్స్ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు నేను ఏం చేస్తానో ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. అని చూసుకో జాగ్రత్తగా తీయు.
సరే అమ్మా. చూడమ్మా, ఇలా ఓకేనా?
తీయు, అలాగే తీయాలి. నీట్గా ఏది చేసినా నీట్గా చెయ్యాలి.
సో ఇగోండి క్యారెట్ని అయితే ఇగోండి దీంతోనైతే ఇలాగా స్లైస్లా కట్ చేసుకోవాలి. ఇది చేస్తున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలండి. లాస్ట్ వచ్చేసరికి వేళ్ళు అవి ఒకసారి ఏమైనా పరాగ్గా ఉన్నామంటే రఫ్ అయిపోతాయి. అందుకే లాస్ట్కి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి ఇది చేసేటప్పుడు మాత్రం. నా దగ్గర ఇలాంటి స్టీల్ది కూడా ఉందండి, కానీ దాంతో చేయమంటే దీంతో చేస్తానంటుంది మా హనీ. సో ఇగోండి ఈరోజు అయితే నాకు హెల్ప్ చేస్తానంటుంది. సో అందుకే చెయ్యమ్మా అనేసి అన్నాను. తనైతే ఈరోజు హెల్ప్ చేస్తుందండి నాకు. చూడు లాస్ట్ వస్తుంది, జాగ్రత్తగా చూసుకో. చూసారండి క్యారెట్ తురుము అయితే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇగోండి చూసారా, ఇలా తురిమేదైతే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇగోండి అమ్మ కూడా చేస్తున్నారు అది. ఇగోండి తురుముతున్నారు. తర్వాత ఇగోండి క్యారెట్ కొబ్బరికాయ అయితే ఇగోండి ఇలాగా ముందైతే పీసుల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కూరలా చేసుకోవాలి. అది కూడా మీకు చూపిస్తాను, చూసుకో అని జాగ్రత్త. సో ఇగోండి కొబ్బరికాయలు అయితే ఇలా తీసేసుకున్నాము. ఇదైతే ఒకసారి క్లీన్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది అది కూడా చేస్తానండి నేను. ఇగోండి ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి కొబ్బరికాయ అయితే. ఇది నేను మళ్ళీ ఒక పక్కన తీసి పెట్టుకుంటున్నా. నేను అయితే అంతా కూడా ఇలా తురిమి పెట్టుకుని ఉంచుతానండి. బెల్లం ఇగోండి ఇలాగా పాకం బెల్లమే కదా నేను వాడతాను. ఇగోండి తెచ్చుకున్నాను, ఫ్రెష్గా ఉంది, మొన్నే తెచ్చుకున్నాను నేను ఇంకా అయిపోతే. సో ఇగోండి ఇదైతే పాకంకి రెడీ చేసుకుంటున్నాను. ఇలా చాక్తో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో ఇగోండి క్యారెట్ అయితే ఇగోండి ఇలా తురుముకోవాలి. కొబ్బరికాయ ఇగోండి ఇలా మిక్సీ చేసుకుని కూరలా చేసుకోవాలి. దీనికి కావాల్సినవి అయితే ఇగోండి 1 kg దగ్గర ఉంటాయి క్యారెట్. ఇవైతే 2 కొబ్బరికాయలు, బెల్లం అయితే 1 kg. ఇగోండి జీడిపప్పు కిస్మిస్ అయితే మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోవచ్చు. అండ్ ఇగోండి నెయ్యి కూడా. సో ఇగోండి బెల్లం అయితే పాకం పట్టుకోవాలి.
పాకం పట్టుకోవాలి. దీనికోసం ఇగోండి కొంచెం వాటర్ వేస్తున్నాను, ఈ మాత్రం చాలు. వేసి నేనైతే ఇదిగోండి ఈ పాకం కోసం రెడీ చేసుకుంటున్నాను. సో ఇగోండి ఇదైతే పాకంకి పెట్టేసుకున్నాను. ఇదైతే పాకం అవుతుంది. ఈలోగా నేను ఇది కూడా స్టవ్ ఆన్ చేస్తాను. అవైతే ఇదిగోండి ఇది కళాయి అయితే పెట్టేసుకున్నాను. దీనిలో అయితే ఫస్ట్ నెయ్యి వేసుకుని ఇవి కొంచెం కొంచెం వేపుకోవాలి. ఫస్ట్ అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే వేపేసుకుందాం. నెయ్యి కొండ వేసుకుంటున్నాను. ఇదిగోండి నెయ్యి వేసేసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ అయితే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అవైతే వేసేసుకున్నాను. వేసేసుకుని అవైతే ఫ్రై చేస్తాను. బెల్లం పాకం కొంచెం సిమ్లో పెట్టుకుందాం. సో ఇగండి ఇవి ఫ్రై అయిపోయి పక్కన తీసి పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టమేనండి, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువే వేస్తాను. కొంచెం దూరం పెట్టు, దూరం పెట్టు. చూడండి బెల్లం అయితే ఇగోండి పాకంకి రెడీ అవుతుంది. ఒకసారి అయితే ఇగోండి ఇలా కలుపుకోవాలి. సో ఇగోండి క్యారెట్ అయితే నెయ్యిలో వేపుకోవాలి. ఇగోండి. సో ఇగోండి ఇలాగా బాగా కలుపుకోవాలి, దగ్గర పడాలి. ఇది దగ్గర పడిన తర్వాత అప్పుడు వేరే కొబ్బరి కూడా వేపుకోవాలి. చూడండి ఇది ఇంకా బాగా దగ్గరగా అవ్వాలి. నెయ్యిలోనే వేపుకోవాలండి, నెయ్యిలో వేపుకుంటేనే టేస్ట్ దీనికి, ఈ halwa కి. సో ఇగోండి క్యారెట్ అయితే వేగిపోయింది కదా, ఇందులో నేను కొబ్బరి కూడా వేసేస్తున్నాను చూడండి.
కొబ్బరి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అప్పుడు ఇందులో పాకం అది మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గరగా పడాలండి. అప్పుడే మనం ఏం halwa చేసినప్పుడు అయితే ఎంత ఫ్రై చేస్తే అంత టేస్ట్ వస్తుంది, ఏ sweet అయినా సరే. ఇది కూడా బాగుంటుందండి, చిన్నపిల్లలు కూడా తినచ్చు. క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. చూడండి కలుపుతున్నాను. ఇంకా ఇంకా ఒక 50% అయితే వేగింది, ఇంకో 50% అయితే ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇగోండి డ్రై ఫ్రూట్స్ అయితే ఇగోండి ఇలా ఫ్రై అయిపోయింది చూసారా. డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇగోండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పాకం కూడా వేసేస్తున్నాను. ఇగోండి బెల్లం పాకం వేసుకున్నాం కదా, ఇగోండి పాకం వేసుకున్నాక ఇలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, వదిలేకండి, వదిలితే మాడిపోద్ది. సో ఇది ఇంకా ఫ్రై అవ్వాలి, బాగా దగ్గరగా పడాలండి. ఇది బాగా దగ్గరగా పడినంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇగోండి చూసారా, ఇలా అయితే కలుపుకోవాలి బాగా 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 కలుపుకోవాలి, కుళ్ళిపోతుంటాయి. సో ఇగోండి అయిపోయింది. ఇగోండి ఇలాగా వేగిపోయింది చూసారా, ఇగోండి. సో carrot kobbari halwa అయితే రెడీ అయిపోయింది. సో ఇగోండి అయిపోయింది కదా. నేనైతే ఇగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇగోండి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. కొంచెం చూపించు. సో ఇదైతే మాత్రం మీకోసమేనండి, ఇది నా లవ్లీ లవ్లీ సబ్స్క్రైబర్స్ కోసం ఇదైతే. సో నన్ను అంత ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks. So మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను చేసే వంటలన్నీ మీ దగ్గరకు వస్తాయి. సో ఇదైతే మీకే.
సో ఇదిగోండి, చాలా చాలా వేడిగా ఉంది. నేనైతే ఫస్ట్ ఇలా చూపించాను. ఇలా అయితే ఫస్ట్ ఇగోండి, నేను ఫస్ట్ అయితే నాకు అలవాటు అండి జీడిపప్పులు తీసుకోవడం. ఇలా జీడిపప్పుతో తీసుకొని ఇలా తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా చాలా సూపర్గా ఉంది.